రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. ఫిబ్రవరి నాలుగో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. గోరుచిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. వైట్ బీన్స్ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. వరి వంకాయ కిలో ఎనిమిది నుంచి పన్నెండు రూపాయలు. ఉజాల వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. పాలెం వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. చౌ వంకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. క్యారెట్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. బీట్ రూట్ కిలో ఐదు నుంచి పది రూపాయలు. నూకల్ కిలో ఐదు నుంచి పదిహేను రూపాయలు. బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. కాకరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. సొరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. బీరకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. పొట్లకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఏడు రూపాయలు. బెండకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. మునక్కాయ కిలో నూట ఇరవై నుంచి నూట అరవై రూపాయలు. క్యాప్సికం కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి ఇరవై రెండు రూపాయలు. కొత్త అల్లం ముప్పై నుంచి యాభై రూపాయలు. పాత అల్లం ఇరవై నుంచి ముప్పై రూపాయలు. టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి యాభై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఉసిరికాయలు కిలో ఎనభై ఆరు నుంచి తొంభై ఐదు రూపాయలు. దొండకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. వెల్లుల్లి కిలో మూడు వందలు నుంచి మూడు వందల ముప్పై ఒకటి రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై మూడు రూపాయలు. పచ్చబఠాని కిలో అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఐదు రూపాయలు. మామిడికాయ కిలో అరవై నుంచి నూట ఇరవై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా రెండు వందల యాభై నుంచి మూడు వందలు రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర వంద నుంచి నూట యాభై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా మూడు వందలు నుంచి నాలుగు వందల యాభై రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు. పుదీనా యాభై కట్టలు నూట యాభై రూపాయలు. కొత్తిమీర యాభై కట్టలు అరవై నుంచి ఎనభై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందలు రూపాయలు. టమాటా చెర్రీ కిలో యాభై నుంచి అరవై రూపాయలు. అరటి పువ్వు కిలో ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు రూపాయలు. కందగడ్డ కిలో నలభై ఐదు నుంచి యాభై రూపాయలు.
చామగడ్డ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. అలసంద కాయలు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.